ప్లాంటేషన్ ఫ్రెండ్సే కాబట్టి మీకు పెద్ద ఫారెస్ట్ ఉంది అంటున్నారు కదా.
ఫారెస్ట్ పెంచాలని మాధవి గారి సంకల్పం.
చూద్దాం, మీలాంటి వాళ్ళు హెల్ప్ చేయబట్టే చేయగలుగుతున్నాం
10 acres
అయ్యో, అసలు సంకల్పం ఉన్న వాళ్ళకి మాలాంటి వాళ్ళు హెల్ప్ చేయడం అనేది మాకు ఒక దేవుడిచ్చిన గిఫ్ట్ అనుకో, అది ఆశీస్సులు అనుకోవాలండి.
అండి. అవును. అవును, అది అందరికీ ఉండాలి.
మొన్న అసలు మామూలుగా మొన్న మీరు మొగలీను ఇంకొకటి ఏంటండి విస్తరాకులు అడ్డాకులు.
విస్తరాకు, అడ్డాకు,
ఆ వేళ మా వారి పాప చాలా బిజీ, అంత బిజీలో పంపించడం అది జరిగింది. మొత్తానికి మొగలి బతికినట్టేనండి.
మొగలు బతికినాయి. మీ అందరి సంకల్పం కూడా నాకు కూడా హెల్ప్ చేస్తుంది.
కరెక్ట్ అండి. ఏదన్నా మంచి సంకల్పంతో మనం మొదలు పెడితే అండి దేవుడు అన్ని అలా క్రియేట్ చేస్తాడు.
అవును,
చెన్నైలో సెటిల్ అయిపోయిన తెలుగువారండి మాధవి గారు, ప్రసాద్ గారు. ఈరోజు మా ఇంటికి రావడం, మా గార్డెన్ చూడడం ఇవన్నీ మాకు చాలా సంతోషాన్ని కలిగించిందండి.
గారు ఫ్యామిలీతో వచ్చారు, వెరీ హ్యాపీ.
Thank you.
చాలా మంచి గార్డెన్.
మీరు పెంచే అడవి ముందు మా గార్డెన్ ఎంత సార్
అట్లా కాదు, మా అడవిలో కొంచెమే ఉంటాయి. ఇది మీ ఇంట్లో చాలా వెరైటీ చాలా ఉంది అసలు.
ఉందా అండి? ఓకే.
చాలా ఉంది. అంటే ఇండోర్ ప్లాంట్స్ కానీ, ఫ్రూట్ ప్లాంట్స్ కానీ, వెజిటబుల్ ప్లాంట్స్ కానీ వెరైటీ చాలా ఉంది.
వైపు నుంచి మీకు ఏమైనా సపోర్ట్ కావాలంటే మీరు ఎక్స్టెండ్ అంటే
అది
Okay, thank you so much.
నుంచి ఏమైనా మీకు విత్తనాలు కానీ ప్లాంట్స్ కానీ.
Thank
నేను ఫ్రీగా విత్తనాలు డిస్ట్రిబ్యూషను స్టార్ట్ చేసినప్పుడు అండి మాధవి గారు మెసేజ్ పెట్టారండి విత్తనాలు కావాలని. అప్పుడు నేను విత్తనాలు మాధవి గారికి పంపించటం, ఆవిడ చాలా హ్యాపీగా నాకు రిటర్న్ గిఫ్ట్ కింద కొడి సంపెంగ పంపించటం, ఇలాగా మాకు ఆ రిలేషను అలా మెయింటైన్ అవుతూ వచ్చిందండి. మొత్తానికి మా గార్డెన్లో ఉన్న విత్తనాలు కలిపిన బంధం అండి ఇది.
నమస్తే అండి మాధవి గారు.
నమస్తే అండి.
మాధవి గారు వారి శ్రీవారితో కలిసి చెన్నై నుంచి ఇటు దిండి రిసార్ట్స్ అని అక్కడికి వచ్చారండి. అటు సైట్ సీయింగ్ కోసం వచ్చారు. వస్తూ ఇక్కడ రాజమండ్రిలో మా ఇంటికి కూడా వచ్చారనమాట. చాలా చాలా సంతోషం మాధవి గారు.
చాలా సంతోషం. మీ వీడియోస్ చూసి మీ ఇల్లు చూడంగానే గుర్తుపట్టి లోపలికి వచ్చి చూడాలని వచ్చామన్నమాట.
నేను నిజంగా సర్ప్రైజ్ అయ్యాను. గుమ్మంలో కారు ఆగేసరికి అంటే అంత డైరెక్ట్ గా ఎలా రాగలిగారని. అంటే మా మొక్కలే మిమ్మల్ని పిలిచినాయి అనమాట, ఆహ్వానించినాయి.
అదే అవును.
మాధవి గారు మా గార్డెన్లో ప్రతి మొక్క పరిచయం ఉన్నట్టుగా మాట్లాడడం నాకు చాలా సంతోషం కలిగించిందండి. నా వీడియోస్ ద్వారా మా ఇంట్లో 5 రకాల సంపెంగలు ఉన్నా కానీ కొడి సంపెంగ లేదని ఆవిడ నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ కింద కొడి సంపెంగ పంపించారండి. ఆ విత్తనాలు అందుకున్న వెంటనే పంపారనమాట. అదేమో పీక్ సమ్మరు, ఆ సమ్మరు ఆ ఎండలకి ఆ మొక్క చనిపోయింది. ఆ తర్వాత మళ్ళీ మరొక మొక్క పంపించారండి. ఆ మొక్క ఏమో మా రోజా, అదేనండి మా కోడి శుభ్రంగా 3 మొక్కల కింద కట్ చేసేసింది, అది చనిపోయిందండి. అయ్యయ్యో తప్పకుండా నేనే పంపిస్తానండి మరొకసారి అని మాధవి గారు అన్నారు. మా రాధా గోపీలు కూడా ఎలా ఉన్నాయి అని అడిగి వాటిని కూడా చక్కగా రాధమ్మ ఎక్కడుంది, గోపి ఎక్కడుంది అని అన్నీ ఏదో ఆవిడకి బాగా పరిచయం ఉన్న ప్లేస్లోకి వచ్చినట్టుగా అన్నీ చూడడం నాకు చాలా ఆనందాన్ని కలిగించినాయండి. ఎందుకంటే అసలు ఆవిడెవరో నాకు తెలియదు, అటువంటిది మా ఛానల్లో వీడియోస్ చూస్తూ నాకు పరిచయం కావడం, ఆ విత్తనాల ద్వారా మరింత దగ్గర అవ్వడం నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఆడియో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అన్యదా భావించకండి.
వెంకటేశ్వర స్వామి.
అవును. ఇది బావుంటుంది చాలా వీడియోలో. ఈ సెటప్ అంతా బొమ్మలదంతా చాలా బావుంటుంది.
ఇదంతా అంటే ఇవన్నీ కూడా నీడ మొక్కలు కూడా పెరగవు, అందుకని అలా చేసాము.
ఆ! ఇప్పుడు ప్రిన్సెస్ వైన్ మొదలెక్కడుంది?
మొదలు ఇదండి, ఇదండి దీంట్లో బ్యాగ్లో బ్యాగ్లో పెట్టేసి నేను ఎవ్రీ ఇయర్ ఇది తీయించేసి కింద ఒకసారి క్లియర్ చేసేస్తానండి.
ఓహ్! ఇందులో బ్యాగ్‌లో ఉందా? బ్యాగ్‌లో ఉందా? ఓకే. ఓహ్!
లేకపోతే ఈ మొక్కలన్నీ పెరగనివ్వదండి, మొత్తం అంతా ఆక్యుపై చేసేస్తుంది.
మొక్కలు. ఆ! ఆహా!
పంపరపలస పేరు విన్నారా?
ఆ! తెలుసు.
మీ దగ్గర ఉందా మీ తోటలో?
తెలుసు. ఆ! ఉంది. ఉంది. ఆ! ఉంది.
అది ఇది అక్కడే పడతాయి.
హ్మ్. ఒక కాయ కాసింది గదా!
Thanks అండి, బాగానే ఫాలో అవుతున్నారు మా ఛానల్. ఇక్కడ ఇది సింహాచలం సంపంగి మేడం.
హ్మ్. ఆ! అవును. పూలొస్తున్నాయి. ఇప్పుడు పూస్తున్నాయి.
ఇప్పుడు ఉంటాయి, 1, 2 ఉంటాయండి.
చిన్న పిల్ల. చిన్న
అంటే ఒక్కొక్కసారి బాగా గుత్తు గుత్తుల కింద పూసేస్తాయి.
హ్మ్. అవును. ఎక్కువ పైనే వస్తుంది యాక్చువల్‌గా.
ఇది అవునండి, ఇది ఆకు సంపంగి మేడం.
ఆ! ఆకు సంపంగి. అవును. కనక సంపంగి అంటారు తమిళనాడులో.
కనక.
హ్మ్. బంగారం, కనకం అంటే బంగారం.
ఓకే ఓకే. ఆహా.
మీకు దొండ తీగ తెలుసు.
మొన్నే ప్రూనింగ్ చేశాం కదండి, ఇది అండి అంతాను.
అదే. అదే. హ్మ్.
ఇగోండి మేడం మీ మొక్క, రండి రండి.
అదే.
మాధవి గారు నాకు ఎంతో అభిమానంతో పంపించిన మొక్క అండి పువ్వు దానిమ్మ. ఆవిడ ఇదివరకు కోడి సంపంగి మొక్కలు కూడా పంపించారు. పాపం మొదటి మొక్క అది నేను వీడియోలో కూడా చూపించడం జరిగింది, డ్యామేజ్ అయ్యింది. రెండో మొక్క చాలా బాగుంది, మా రోజా పాడు చేసేసిందండి. ఈలోపు ఈవిడ ఈ పువ్వు దానిమ్మ పంపించడం నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది మేడం.
ఓకే. చాలా thank you.
అసలు Surprise అయ్యాను అసలు.
Thank you.
ఇది నాకు మెసేజ్ చూడలేదు, బిజీగా ఉండి సడన్గా పార్సిల్ వచ్చేసరికి ఏంటి పార్సిల్ అని అనుకున్నాను.
ఆ! ఆ!
చాలా చాలా సంతోషం మేడం.
బావుంది మొక్క.
ఈ పూలు పూసాక మన ఛానల్లో పెడతాను.
హ్మ్. పెట్టండి. తప్పకుండా పెట్టండి. హ్మ్.
ఇవన్నీ మీలాంటి వారికి ఇవ్వడానికని రెడీ చేస్తూ ఉంటానండి.
ఓకే. ఆ!
కింద గ్రౌండ్ ఫ్లోర్ చూసారు కదా, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అలాగే సెకండ్ ఫ్లోర్ చూద్దరు కానీ రండి.
పదండి. పదండి. అబ్బా! ఎన్ని మొక్కలు మెయింటైన్ చేస్తున్నారండి.
అన్నీ కూడా సింగిల్ సింగిల్ అండి, మళ్ళీ డబల్ లేకుండా ఎప్పటికప్పుడు వాళ్ళకి వీళ్ళకి పంచిపెట్టడం లేదంటే ఇంకొకటి చేసాను.
ఆ! అదే.
మాధవ్ గారు, ఇదేనండి మా ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్.
హ్మ్. చాలా చాలా బావుందసలు. పూలతోటి ఎంత వెరైటీగా ఉందో అసలు.
అంటే బాగుందండి, thank you.
ఎంతసేపు అవుతుంది మీకు నీళ్ళు పోయడానికి?
నీళ్ళు పోయడానికి 2 అవర్స్.
2 అవర్స్ అవుతుందా? హ్మ్.
మార్నింగ్ ఇంకొచ్చాము అంటే ఇంక అలా అలాగా తెలియదండి టైము.
అవును. అయిపోతుంది. అవునవును. అవును.
చూస్తుంటే ఒక అరగంట సేపు స్పెండ్ చేద్దామని వస్తాము.
అంతే.
అటువంటిది గంట, 2 గంటలు, 3 గంటలు టిఫిన్ టైం అయిపోతా ఉంటది.
అవును. మా మా ఇంట్లో కూడా అదే కదే అవుతుంది.
<laughs> ఈ బోగన విల్లాలన్నీ కూడా మా వారి ఐడియా అండి అది.
చాలా బాగున్నాయి అసలు. ఓహ్! ఓకే.
వంకాయలు. ఏం వంకాయ? ఏం కలర్ వంకాయ?
తెలుపండి.
తెలుపు. ఓకే.
వంకాయలు, కాలీఫ్లవరు.
కాలీఫ్లవర్.
ఇప్పుడు మళ్ళీ బీర మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి వేసాము.
పొట్లకాయ వచ్చింది. బీర. ఆ! బీర. ఆ! చామంతులు ఈ ఐడియా భలే ఉందసలు. ఆ!
బాగుందండి, thank you.
చాలా బావుంది. ఇవంతా గూడా. హ్మ్.
ఎందుకంటే సన్లైట్ కావాలి మేడం, సన్లైట్ ఉండట్లేదండి.
అవునవును. ఆ!
ఎంత కష్టపడ్డా కానీ సన్లైట్ ఉండట్లే.
అవును.
మిగిలినవన్నీ మనం ప్రొవైడ్ చేయగలం, మట్టన్నా తీసుకురాగలం, ఇంకోటి తీసుకురాగలం, సన్లైట్ తీసుకురాలేం కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
దానికోసం తిప్పలు.
అవును.
ఇవన్నీ దాలియా అండి,
మనం ఎక్కడ సన్ దొరికితే అక్కడ మొక్క పెట్టేస్తాం. సన్‌లైట్ కావాలంటే మరి సూర్యుడు.
పెట్టేస్తాం. ఇటు డిసెంబరాలండి.
హ్మ్. బావుంది. ఏమేమున్నాయి కలర్స్?
ఇప్పుడు మొత్తం 5-6 ఉండొచ్చు, ఉండొచ్చు.
వైట్ 5 కలర్స్ ఉన్నాయా? ఓకే.
నాకు అవి పూసేదాకా తెలీదు.
ఆ! ఇది వైట్ ఉంది.
ఇది వైట్ మాత్రం ముందు నుంచి పోస్తుందండి.
ఆ! వైట్.
ఇక్కడ ఇది తెలుసేమో కదా మీకు, కేశవర్ధిని.
ఆ! ఇది కేశవర్ధిని. ఆ!
కేశవర్ధిని ఇది కూడా నేనే.
హ్మ్. ఇది పగడాల తులసి అంటారు.
ఓకే, ఈనాడు మీరు చెప్పారండి పేరు. మాధవి గారు నాకు కొత్తగా తెలియజేశారు పేరు.
హ్మ్.
ఎందుకంటే ఎంతసేపు నెట్ లో సెర్చ్ చేసినా ఇంగ్లీష్ పేరే వస్తుంది, తెలుగు పేరు రావట్లా. హిమాలయన్ మింట్, పుదీనా చాలా బాగా వస్తుందండి.
ఆ! మింట్. ఓకే. పెద్దగా ఉంది అది ఆకు గూడా.
బాగా పెద్దగా ఉంది, వాసన బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది.
హ్మ్. బావుంది. ఓకే. బావుంది.
ఇక లక్ష్మీదేవిని అలాగ అలంకరించడం, కింద గుజరాత్ కుండల సెట్టింగు, ఇదంతా కూడా మాధవి గారు చాలా చాలా బాగుందండి, వృధాని ఇలాగ మీరు అందంగా డెకరేట్ చేయడం అని మెచ్చుకున్నారు.
ఉంచేస్తారా?
ఇవన్నీ మనకి హార్వెస్ట్ చేసుకునేసరికి కింద కంపోస్ట్ రెడీ అయిపోతుంది కదండి.
ఓకే.
అవి మొక్కలు వేసేసుకోవచ్చు, లేదంటే పెద్ద మొక్క నాటుకోవచ్చు.
ఓకే. సరే. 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 ఓకే.
ఆ పెద్ద మొక్క
ఆహా! అంటే గోంగూర పెద్ద మొక్కలవుతాయి గదా!
అవి కొన్ని కొన్ని తీసేస్తూ ఉంటా, కొంచెం ఎదిగాక తీసేస్తూ ఉంటానండి.
చిన్న కొంచెం ఓకే. ఓకే. ఆ! ఇది రెడ్ డిసెంబర్ గదా!
Red December.
తవసకీర అంటారు తెలుసా? మల్టీ విటమిన్ మొక్కంటారు.
దీన్ని ఇంగ్లీష్లో తెలుగు పేరేంటి?
తెలుగు పేరు తెలీదు. మల్టీ విటమిన్ అంటారు. తమిళ్‌లో తవసకీర అంటారు. తవసికీర.
తవసి కీర.
ఆ! ఇది ఆకు తినేయొచ్చు.
ఓకే, వట్టిని తినేయచ్చా?
ఆ! వాటినే తినొచ్చు. ఇది మల్టీ విటమిన్ అంటారు.
మనకి మల్టీవిటమిన్ అనే తెలుసు.
హ్మ్.
ఇక దీని పువ్వులు ఇవన్నీ వస్తున్నాయండి.
హ్మ్.
ఏంటి ఇవి పువ్వులు? విత్తనాలు వస్తాయా?
విత్తనాలొస్తాయి. చిన్న చిన్న విత్తనాలొస్తాయి ఇది.
ఓకే, అవి మొలుస్తాయా అండి? మొక్కలు వస్తాయి.
ఆ! వస్తాయి. వస్తాయి.
ఓకే, వస్తుంది.
యాక్చువల్‌గా ఇది చిన్న కొమ్మ పెట్టినా కూడా బాగా బతుకుతుంది.
అలాగే నాకు ఫ్రెండ్ కొమ్మ పెట్టే ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అదే చిన్న కొమ్మ పెట్టినా కూడా వస్తుంది. మీరు కరివేపాకు లాగానే దీన్ని వాడుకోవచ్చు.
ఓకే.
కూరల్లో వేసుకోవచ్చు. అది.
ఇది మామూలుగా మరుమం మనం పెంచడం కష్టం అంటాం కదండి.
మరువం. మరువం. ఆ! ఆ! అవును.
ఇలాగ పార్ట్ ఇన్ పార్ట్ కింద పెట్టేస్తే ఈజీగా వచ్చేస్తుందండి.
ఆ! ఓకే.
ఈ మొక్క ఏంటో చెప్పండి మేడం.
మరువం. ఓహ్! చిల్లీ అదా? అస్సాం చిల్లీనా?
<laughs> అదేనండి, నిన్నే హార్వెస్ట్ చేస్తాను. కొంచెం పాపం డల్ అయ్యింది, ఏదో ఒకటి సారం ఇవ్వాలి.
హ్మ్. మంకేన మంకేన గింజలున్నాయా?
ఉన్నాయండి, ఇవ్వనా?
ఇక్కడ ఒక ఆ! ఇవ్వండి.
చెప్పాలంటే గార్డెన్ పెంచే వరకు క్యాబేజీ, కాలీఫ్లవర్ ముఖ్యంగా ఎలా వస్తాయన్నది కూడా తెలియదండి.
హ్మ్.
ఇక్కడ మనం గార్డెన్ పెంచుతూ కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడమే.
హ్మ్. అవునా! చాలా నేర్చుకుంటాము. వాటి కండిషన్, వెదర్ కండిషన్స్, వాటికి కావాల్సినవి.
అవును అవును. ఇది కోడిగుడ్డు సంపంగి మేడం.
ఆ! అవును.
ఇదే కొడంబులి అని కేరళ నుంచి తీసుకొచ్చామండి.
హ్మ్. ఆ! అవును.
అది ఆకు కూడా వాడొచ్చు చింత చిగురులాగాని నాకు ఈ మధ్య తెలిసింది.
ఓహ్! అవునా? ఇది ఈ చెట్టు మా దగ్గర గూడా ఉంది.
ఉందా?
అయితే ఆకు వాడతారని నాకు తెలీదు.
నాకు మొన్న కర్ణాటక నుంచి ఒక ఫ్రెండ్ వచ్చారండి, ఆవిడ చెప్పారనమాట.
హుహు. హ్మ్.
ఇంక మామూలే కదండి మల్బరీ ఇవన్నీ.
ఇది మల్బరీ. ఆ! మల్బరీ.
ఈ బంతి కూడా ఈ మధ్య కనపడట్లేదండి.
బంతి.
ఊక బంతి అని.
ఆరెంజ్ ఊకబంతి.
ఊక బంతి, ఊక బంతి మన మామూలు బంతులే కానీ అది కూడా మొత్తానికి కష్టపడి సంపాదించాం.
ఊకబంతి. ఆ! అవునవును. అంటే ఇలా ఫోల్డ్ చేసినట్టుంటుంది పెటల్.
ఫోల్డ్ చేసినట్టు కాదు, పీస్ కట్ చేసినట్టుగా ఉంటుంది.
అదే అదే. ఆ! అవునవును. అవును. ఆ!
అది
బావుంది.
ఇది ఒక ఈ సంవత్సరం మళ్ళీ కొత్తగా పూయబోయే మొక్క Garlic wine.
గార్లిక్ వైనా?
<laughs> ఇది ఫస్ట్ టైం అనమాట మొగ్గలు వస్తున్నాయి.
ఓహ్! బాబూస్ ఇప్పుడు మాకు చెట్టు నిండా ఉన్నాయి పూలు. బావున్నాయి. చెట్టు నిండా.
బాగుంటాయి,
మంచి వాసనొస్తూ బావుంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ పెన్ని వాటితోటి. ఇది కింద అంతా ఆక్రమిస్తుంది.
మొత్తం అంతా ఆక్రమించేస్తది. అందుకనే నేను ఇది పాత స్టవ్ అండి దాంట్లో వేసేసా.
హ్మ్. హ్మ్.
ఇంక మనం అన్నీ వాడుతా ఉంటాం కదా.
అదే అదే. అవునవునవును.
<laughs> ఇది దవనం మేడం.
బావుంది. హ్మ్. అవును. పొన్నగంటి. హ్మ్.
పొనగంటి అది కూడా అన్నిటిలోకి వచ్చేస్తా ఉంటదండి.
బావుంది. హ్మ్. హ్మ్. అది. మీరు యాక్చువల్‌గా శంకు గింజలు కూడా నాకు పంపించారు. అయితే అది సింగిలే అయింది. సింగిల్ అంటే మీరు ఫస్ట్ సింగిల్ పర్పుల్ కాదు, బ్లూ.
సింగిల్ పర్పుల్లా, పర్పుల్లా బ్లూ వచ్చిందా? అంటే రెండు మిక్స్ చేసేసానండి.
హ్మ్. అవును. మిక్స్ అయిపోయింది. అవునవును. సో, సింగిల్ బ్లూ వచ్చింది.
ఈ డిసెంబరు ఒకళ్ళు అడిగితే ఇద్దామని చెప్పేసి కవర్ లో పెట్టానండి.
హ్మ్.
అది అడ్రస్ అది వాళ్ళు పంపడం అది కుదరలేదు. ఈ లోపే ఇవి చక్కగా పెరిగిపోతుంది.
ఆ! ఇక్కడ పెరిగిపో సెట్ అయిపోయింది.
ఈ రెడ్ తెలిసేమో కదా పొనగంటి.
హ్మ్. ఆ! రెడ్ పొన్నగంటి. హ్మ్. పచ్చిమిరప. హ్మ్.
పచ్చిమిర్చి ఇక్కడ బ్లాక్ ఉండేదండి, అది పోయింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ విత్తనాలు వేసాను, వస్తాయి.
హ్మ్. ఓ వైట్ పొగడ బంతి ఉంది. నా దగ్గర లైట్ పింక్ ఉంది, పర్పుల్ ఉంది.
ఒక మంచి విషయం చెప్పారండి మాధవి గారు. మామూలుగా మనకి ఈ టమాటా మొక్కలు వాటి మీద పాములు పాకినట్టుగా అలా పొడ కింద వస్తుంది కదండి, పాము పొడ అది అంటారు. ఆ ప్రాబ్లము తగ్గిస్తాయటండి. అంటే మనం టమాటా మొక్క పక్కన ఈ బొగడబంతి మొక్క కూడా వేసామనుకోండి, టమాటాల్లో ఆకు మీద చారల్లాగా వచ్చే ప్రాబ్లము తగ్గుతుందట. ఈ పాము పొడ తెగులునే ఇంగ్లీష్లో లీఫ్ మైనర్ అంటారండి. మరి మీరు కూడా బొగడబంతి మొక్కలు టమాటా మొక్కలకు దగ్గరగా వేసుకున్నారనుకోండి, ఈ పాము పొడలాగా వచ్చే సమస్య తగ్గుతుందటండి. మాధవి గారు చెప్పిన చిట్కా బాగుంది కదండి. మరి మనం అందరం ఫాలో అయిపోవచ్చు.
మా కృష్ణయ్య అండి.
బాగున్నాడు మీ కృష్ణయ్య చాలా.
ఈ ఫస్ట్ మీ అందరికి వైజయంతిమాల పూసలు పంపించినప్పుడు ఈయన పాపం 4 వచ్చినాయి.
ఆ! వైజయంతిమాల అవునవును. ఆ!
ఆ తర్వాత ఇదిగోండి <laughs> 4 మాలలు వచ్చినాయి మేడం.
ఓహ్! ఇంత మాలొచ్చిందా? ఓకే. ఓహ్!
ఇంతంతా లక్ష్మీదేవికి ఒకటి వేసాను.
Very nice. అయితే మాది ఇంత పెద్ద పూస రావట్లా. చిన్న పూసే వస్తోంది.
లేదండి, ఒక్కొక్కసారి వస్తా ఉంటది.
అయితే ఇది ఇంత ఇంత సైజ్ వస్తోంది. ఇలా వస్తోంది.
ఓకే ఓకే, ఇంకా బలం సరిపోలేదేమో.
అదదే. ఆ!
అది ఎండ కూడా ఉండాలి.
ఆ! పెద్దగా ఉన్నాయి.
రకరకాల సైజులు, అలాగే వైట్ కూడా వస్తాయండి దీంట్లో.
హ్మ్.
గ్రే కలర్ వస్తుంది, వైట్ వస్తుంది.
మాదంతా ఈ సైజ్ ఉన్నాయి.
ఓకే.
నేనింకా ఎండ తక్కువ ఉండాలనుకోని నేను చెట్టు నీడలో పెట్టాను.
లేదండి, ఎండ ఉండాలి.
ఓహ్! ఎండుండాలా? ఓకే. ఓకే. ఆ!
ఇది కూడా కొమ్మతోటి వచ్చేస్తుంది కదండి.
అవునవును. బాగొస్తుంది.
మీరు ఆస్ట్రా అంటున్నారు కదా, <laughs>
ఆ! ఇది అదే చాలా బావుంది వాళ్ళ వీడియో అసలు.
పైన కూడా ఉన్నాయండి, చూద్దరు కానీ.
ఓహ్! ఓకే.
వైజయంతిమాల పూసల మొక్క ఇదే మేడం.
అవును. ఓకే. హ్మ్. అదే అంటే మేము ఈ సైజ్ రాంగానే కోసేస్తున్నట్టున్నాం అయితే.
మీరు పచ్చివి కొయ్యకండి, ఇంతే.
ఇంతేనా? ఇంతేనా?
కలర్ మారిపోతాయి కదా, కాడ కూడా ఎండిపోతుంది కదా, అప్పుడు కోసేయండి, పర్లేదు.
ఆ! కాడా? ఓకే.
అలాగే మనకి ఎండిపోయినవి కూడా తీసేస్తా ఉంటేనండి కొత్తవి వస్తా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కొత్తవి పెరుగుతాయి. మీకు ఇంకొకసారి మొక్క పెట్టుకున్నారు అంటే ఇంకా అలాగా అలా వస్తానే ఉంటాయి.
అవును. అవును. వస్తున్నాయి. ఆ పక్కన పిలకలొస్తూనే ఉన్నాయి. అవును. అవును.
మీరు ఇంక మార్చక్కర్లా మళ్ళీ.
అవును. హ్మ్. రోజ్‌మెరీ.
రోజ్మేరీ కాదండి,
ఆ! కాదు. ఇదే నాచు మొక్క.
నాచు మొక్కే.
ఓకే. ఓకే. బావుంది.
పైన సెకండ్ ఫ్లోర్ చూద్దరు కానీ మాధవ్ గారు. ఇదే madam second floor terrace garden.
అది ఆ! బావుంది. బావుంది. చాలా కలర్‌ఫుల్‌గా ఉందసలు.
<laughs>
చామంతులు భలే ఉన్నాయి.
ఒకటే రకం వేశానండి దీంట్లో, వేరే వేరే రంగులు కాకుండా ఒకటే రకం.
ఆ! హ్మ్. ఓ 2, 3 మొక్కలున్నాయా?
మొత్తం అన్నీ అవేనండి.
బావున్నాయి. చాలా బావుంది.
ఇక్కడ సన్లైట్ బాగుంటది కాబట్టి మట్టి కొంచెం బాగా ఇచ్చామనుకోండి ప్రతి మొక్క బాగానే ఉంటది.
అవును. బాగొస్తున్నాయి. ఆ! అవును. హ్మ్. బావుంది. హ్మ్.
గ్లాడియోలస్. ఇంకా ప్రతి దాంట్లోనూ ఆకుకూర ప్రత్యేకంగా వేసేదే ఉండదు.
పింకాకు. ఈ పూలే కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. తమిళనాడు, కర్ణాటక ఎక్కువ వస్తాయి డబుల్ బీన్స్. ఇందులో ఒక గింజ ఉంటుంది. దీంట్లో ఇది కూటం చేస్తారు.
ఓకే, అంటే తొక్క వాడరా అండి?
అందులో బాగుంటుంది చాలా. తొక్క వాడరు. లోపల గింజ పింక్ కలర్ లో ఉంటుంది.
ఓన్లీ గింజ.
ఆ గింజ వాడతారు అనమాట. సాంబార్లో వేస్తారు, కూటం చేస్తారు అక్కడ.
ఓకే.
అందులో చాలా బాగుంటుంది. అరటికాయతో చేసిన అది బాగుంటుంది.
ఓకే.
లేతగా డ్రై అయిపోయాక కూడా వాడుకోవచ్చు. అయితే నానబెట్టి చేసుకోవాలి మన బఠానీ లాగా.
ఓకే.
బట్ ఇది పింక్ పచ్చిది బాగుంటుంది.
నేను వాడానండి. అంటే అటు అనపకాయలని అవి కూడా అలాగే ఉన్నాయి.
ఉమ్. ఆ, అవి అవునవును.
రెండు చూతురు కానీ ఇక్కడ ఇవి 3-4 గింజలు వస్తున్నాయిలేండి కాయకి.
ఆ, గింజలు వాడతారు. అవును. ఆ,
ఇదంతా అల్లం పసుపు, లకడాంగు పసుపు అని
అల్లం. ఆ. ఎక్కువ ఉంటుంది.
ఆనప ఇవన్నీ కూడా దీంట్లోనే వేసామండి.
ఇదే కదా 365ది.
ఇదిగోండి కాయలు వచ్చినాయి. ఉందా మీ దగ్గర?
ఆహా, ఇది లేదు.
అయితే ఇక్కడి నుంచి తీసుకోండి.
అదే <laughs> ఇవ్వండి అంతకన్నా.
<laughs> చేయబట్టాను. ఇది ఇంకొకటి అండి, ఇది దసరా చిక్కుడు.
ఇది పర్పుల్.
పర్పుల్ మీకు రెడీగా ఉంచాను గింజలు.
అవును. ఓకే. ఓకే. Thank you.
అంటే 2 వెరైటీస్ ఉన్నాయి.
ఆ!
ఇదేమో పెద్దగా ఉండేది, ఇంకొంచెం చిన్నగా ఉండేది ఒకటి.
ఆ! చిన్నది. ఓకే.
రెండు కూడా ఒకటేలా ఉన్నాయి టేస్ట్ అదిని.
ఆ!
ఇంక ఈ స్టార్ ఫ్రూట్స్ ఇవన్నీ మీ గార్డెన్ లోనే ఉంటాయిగా.
అవును. స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి. అవును. బాగొస్తాయి. చాలా వస్తాయి స్టార్ ఫ్రూట్స్ యాక్చువల్‌గా.
ఇది స్వీట్ అండి.
హుహు.
ఇక్కడ ఈ శంఖం ఉందా మేడం మీ దగ్గర?
ఆహా, లేదు, పర్పుల్ లేదు, లేదు.
లేదా? ఇస్తాను విత్తనం. మాధవి గారిని చక్కగా తీసుకుని మా ఇంటికి రావడం, ఇంత ఓపికగా మా గార్డెన్ అంతా చూడటం మాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి.
చాలా చాలా thanks అండి. చాలా బాగుంది మీ garden. చాలా బాగుందండి.
Thank you madam.
Thank you.
Thanks a lot.
సర్వేజన సుఖినో భవంతు.
చాలా బాగున్నాయి.
చాలా బాగుందండి, thanks అండి. చూసారు కదండి మాధవి గారు ఇటు టూర్ కింద రావడం, మా ఇంటికి రావడం టూర్ అయిపోయిందా?
ఇల్లే ఒక టూర్ అయిపోయింది.
Thank you అండి. చూసారు కదండి వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
అమ్మ వైపు చుట్టమో కాదు, అత్త వైపు చుట్టమో కాదు, మా మొక్కలు అందించిన బంధువు అండి, మా మిత్రురాలు మాధవి గారు మా ఇంటికి రావడం మాకు చాలా సంతోషంగా అనిపించింది.